హలో అందరూ, welcome back to our channel. చూడండి, ఇవాళ టూ ఇన్ వన్ డాట్స్ చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఇది రెండో వీడియో అనమాట ఈ డాట్స్ గురించి చెప్పడము. ఇవాళ షార్ట్ పెడుతున్నా, లాంగ్ వీడియో కూడా ఉంది చూడండి. ఇది అర్థం కాకపోతే అది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూపించేది రెడీమేడ్ స్టైల్లో, బూటిక్ స్టైల్లో ఇట్లా చేస్తారనమాట స్టిచ్చింగ్. మనం కూడా చేసుకోవచ్చు ఇలా. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. స్టిచ్ ఎక్కడ పడింది కూడా అర్థం కాదనమాట ఎవరికి. ఆ క్లాత్ ఎక్కడ పోయింది, స్టిచ్ ఎక్కడ పడింది అనేది కూడా అర్థం కాదు. కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ మీద మొత్తం మార్కింగ్ అయిపోయిన తర్వాత మీరు అలా నేను ఎలా చేశానో అలా మీరు ఫిల్టర్లు పట్టుకుంటే నీట్గా వస్తాయండి. చూడండి, నేను ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన తర్వాత ఆ డాట్ అనేది ఎవ్వరికి కనిపించదు అనమాట. ఎందుకంటే లోపలికి ఫోల్డింగ్ వెళ్ళిపోయినాయి కదా. ఇగో చూడండి, టూ ఇన్ వన్ డాట్స్ అంటే ఇవే. ఇటు సైడ్ చూసిన క్లాత్ లేదు, ఇటు సైడ్ చూసిన క్లాత్ లేదు. సేమ్ ఆ టూ డాట్స్ కూడా అట్లనే కంటిన్యూ చేయాలి. ఇది కూడా అదే ప్రాసెస్. పైన మనం నెక్ కాడ నుంచి ఇలా పట్టుకోండి, నెక్ను ఓపెన్ చేసి ఆడ ఫింగర్ ప్రెస్ చేస్తేనే మనకి స్ట్రైట్ లైన్ అనేది మిగులుతుంది. కాబట్టి మీరు ఆ స్ట్రైట్ మీద ఫింగర్ పెట్టండి, గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా లైన్ వేసుకోవచ్చు మీరు. చూడండి, ఇది సెకండ్ డాట్ అన్నమాట. ఈ సెకండ్ డాటు ఇలా వేసుకోండి, నీట్గా వస్తుంది. చూడండి, టూ ఇన్ వన్ ఎంత నీట్గా అనిపిస్తుందో. మీకు మరీ మరీ చెప్తున్నాను, ఇలా ట్రై చేయండి. రెడీమేడ్ స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మాత్రం మిస్ కాకండి. చిన్న చిన్న టిప్స్ కాబట్టి మనకు చాలా పనికొస్తాయి టైలరింగ్ చేసే వాళ్ళకి. ఇలా చిన్న చిన్నవి ట్రై చేస్తుంటేనే మనం పెద్ద స్థాయికి వెళ్ళేది. కాబట్టి మీకు కూడా చెప్తున్నాను, నా లెక్క చిన్న చిన్న టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎంత నీట్గా వచ్చిందో ఫినిష్. నేను జస్ట్ నార్మల్ క్లాత్ మీద మీకు చూపిస్తున్నాను ఇది అంతే. ఇది మెయిన్ పీస్ ఏం కాదు, ఎవరు వేసుకునేది కాదు. నేను మీకు జస్ట్ ఇలా చూయాలని చూపిస్తున్నాను ఇవాళ మీకోసము. నేనైతే ఆల్మోస్ట్ కొన్ని డిజైన్ బ్లౌజులకి ఇలానే కుడతానమాట, ఫిల్టర్లు కనిపించకుండా. ఎందుకంటే మన స్టైల్లో మనం కుడితే మన దగ్గరికి ఆకర్షణీయంగా వస్తారు కదా కస్టమర్స్. కాబట్టి ఇలా కుట్టండి, కస్టమర్స్ని అట్రాక్షన్ చేసుకోండి.